ఒక కుక్క చేసిన పని ప్రముఖ కార్ల కంపెనీకి తలనొప్పిగా మారింది. ఎలుకను పట్టుకునే క్రమంలో ఆ కుక్క సృష్టించిన విధ్వంసం ఆ కారు బిల్డ్ క్వాలిటీపై తీవ్ర చర్చకు దారితీసింది. వివరాల్లోకి వెళితే కుక్క నుంచి తప్పించుకునేందుకు ఒక ఎలుక ఖాళీ స్థలంలో పార్క్ చేసి ఉన్న ఒక మారుతి సుజుకి ఎక్స్ఎల్ సిక్స్ కారులోకి దూరింది. అది గమనించిన కుక్క దాన్ని వెంబడిస్తూ వచ్చి దాన్ని పట్టుకునేందుకు కారు ముందు బంపర్ను నోటితో ఈజీగా పీకేసింది. గుర్తు తెలియని ప్రదేశంలో జరిగిన ఈ సంఘటనకు సంబంధించిన వీడియోలను స్థానికులు రికార్డ్ చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడంతో ప్రస్తుతం ఇది ట్రెండింగ్ గా మారింది. దీంతో కుక్క కారు బంపర్ ను పళ్లతో పీకేయడంతో ఆ కారు బిల్డ్ క్వాలిటీపై నెటిజన్లు స్పందిస్తూ ఉన్నారు. వీడియో ప్రకారం కారులో ఎలుక దూరడాన్ని గమనించిన కుక్క ఆ కారు వద్దకు వచ్చి దాని పదునైన పళ్లతో కారు బంపర్ మొత్తాన్ని కూడా క్షణాల్లో పీకి పడేసింది. రెండు సార్లు బంపర్ను పీకేసిన తర్వాత అందులోకి దూరిన ఎలుక కింద పడింది. ఆ వెంటనే ఆ ఎలుకను నోట కరుచుకున్న కుక్క అక్కడి నుంచి వెళ్లిపోయింది. ఈ దృశ్యాలను మనం వీడియోలో చూడొచ్చు. అయితే కారు బంపర్ ను కుక్క నోటితో పీకేయడాన్ని చూసిన జనాలు ఆశ్చర్యపోతున్నారు. కారు బిల్డ్ క్వాలిటీ కన్నా కుక్క పళ్ళే స్ట్రాంగ్ గా ఉన్నాయని నెటిజన్లు కామెంట్స్ చేస్తూ ఉన్నారు. సాధారణ కుక్కే తన పళ్ళతో ఇంత సులభంగా కారు బంపర్ ఊడగొడితే అదే ప్రమాదం జరిగితే ఈ వాహనంలో ఉన్న వారి పరిస్థితి ఏంటని నెటిజన్లు ప్రశ్నిస్తూ ఉన్నారు. సదరు కంపెనీ వినియోగదారుల భద్రత పట్ల ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం ఏంటని నెటిజన్లు మండిపడుతూ ఉన్నారు. మారుతి కార్ల గట్టితనం ఏంటో ఇక్కడే తెలిసిపోతుందని ఒక యూజర్ కమెంట్ చేయగా, ఆ కుక్క ఖచ్చితంగా టూత్ పేస్ట్ వాడి ఉంటుందని, లేకపోతే దాని పళ్ళు ఇంత స్ట్రాంగ్ గా ఉంటాయా అంటూ సెటైర్ వేశారు. మొత్తానికి ఈ ఘటనతో మారుతి కార్ల బిల్డ్ క్వాలిటీపై మరోసారి సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది.